పరిచింది. తద్వారా మనందరికి కూడా కళ్ళు చెమ్మగిలినాయి, అవునా కాదా? అందుకని అటువంటి విద్యాబుద్ధులు నేర్పినటువంటి హుస్సేన్ సాబ్ గారు ఈరోజు పదవీ విరమణ పొందుతున్నారు. వారికి మరి వారి శ్రీమతి గారికి ముందుగా మేము బాలల హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన ఖమ్మం టౌన్ నుంచి మరియు సూర్యాపేట టౌన్ నుంచి మా సిఆర్పిఎఫ్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. అలాగే ఇక్కడి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి ఎగ్గడ వెంకటేశ్వర్లు గారు, జీహెచ్ఎం గారు ఎప్పటి నుండో తెలుసు సార్ మాకు. అలాగే నా చిరకాల మిత్రుడు ఆర్వి సార్, మేమిద్దరము తొమ్మిదో తరగతి వరకు ఇదే స్కూల్లో నేలమర్రిలో చదువుకున్నాం. నాకు మంచి మిత్రుడు ఎవరన్నా ఉండంటే ఆర్వి గారే.
ఫస్ట్ ఇక్కడ సోషల్గా వచ్చినప్పుడే సార్ నాకు పరిచయం లేడు అసలే. కానీ మా పాత హెడ్ మాస్టర్ అక్కడ ఉన్నప్పుడు సార్ ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఇట్లా హుస్సేన్ సార్ వస్తాడు, మా మిత్రుడు, చాలా సౌమ్యుడు అని చెప్పడం జరిగింది. సరే సార్ చెప్పినప్పటికీ జనరల్గా ఎవరైనా మన గురించి మంచిగా చెప్తారు, చెడు చెప్పారు కదా అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక ఈ పది సంవత్సరాలు పది నెలల్లో మాత్రం సార్ గురించి చూశాను. సార్ చాలా హెల్పింగ్ నేచర్ బాగా ఉంటుంది, మంచిగా హెల్ప్ చేసేవాడు. ఏదైనా చెప్పినా విసుకోకుండా, నేను చాలా టెన్షన్స్లో ఉండేవాడిని, అయినా కానీ సార్ నేను ఏదన్నా చెప్పినప్పటికి కూడా దాన్ని చాలా ఈజీగా తీసుకొని ఎప్పుడు కూడా కోప్పడకుండా, నేను కోప్పడేవాడిని కానీ సార్ కోప్పడకపోయేవాడు. సార్ ముఖం చూస్తే నా కోపం కూడా తగ్గేది, అట్లా ఉండేవాడు. సో ఆ విధంగా మాకు చాలా హెల్పింగ్గా ఈ పది సంవత్సరాల్లో, ఇంకా రెండు సంవత్సరాలు ఉంటే ఇంకా మాకు కూడా కొంచెం ఉపయోగపడేది. ఎందుకంటే ఇంతకుముందు సోషల్ స్కూల్ ఇక్కడ స్కూల్లో పోస్ట్ లేకపోవడం వల్ల కొంచెం పిల్లలు వెనకబడి ఉన్నారు. సార్ ఈ పది సంవత్సరాల్లో పది నెలల్లో కొంచెం వాళ్ళు డెవలప్ చేశాడు. ఇంకా ఒక రెండు సంవత్సరాలు ఉంటే మాకు కొంచెం ఈజీగా ఉండేది. అయినప్పటికీ కూడా ఒకవేళ మా స్కూల్కి సోషల్లో వేరే సార్ ప్రత్యామ్నాయం దొరకకపోయినప్పటికీ కూడా ఎప్పుడైనా సార్కి వీలున్నప్పుడు మా స్కూల్కి వచ్చి మా టెన్త్ పిల్లలకు కానీ లేదా మా మిగతా పిల్లలకు కానీ తమ యొక్క సేవల్ని అందించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క సన్మాన కార్యక్రమం కంటే ముందుగా మరి మా స్కూల్కి బ్లూటూత్ స్పీకర్ కావాలని మేము మొన్న ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మరి బట్పల్లి వెంకటేశ్వర గారిని కోరడం జరిగింది. సారు ఆ రోజు నేను తప్పకుండా ఇస్తాను సార్ అని చెప్పడం జరిగింది. సరే ఈ మధ్యలో నాకు సార్ కాంటాక్ట్ కావడం, దాని గురించి వెతికి దాన్ని మనం కొనడం జరిగింది. సార్ని ప్రత్యేకంగా దీనికోసం ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఎట్లా మేము జూన్లో కొందాం అనుకున్నాం, ఎట్లా సార్ ప్రోగ్రామ్ ఉంది కదా, సరే శుభసూచకం మీతోటే మొదలు పెడదాం అన్న ఉద్దేశంతో దాన్ని ఇప్పుడే కొనడం జరిగింది. ఒక నిమిషం ఆ యొక్క స్పీకర్ని సార్ చేతుల మీదుగా స్కూల్కు ప్రదానం చేయవలసిందిగా బట్టిపల్లి వెంకటేశ్వర్లు గారిని.
ఇప్పుడు ఎంతో మంది సొసైటీలో కోటాను కోటీశ్వరులు ఉంటారు, దాతృత్వం ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే దాన గుణం అనేది అందరికీ అవసరం. నాకు ఏ ఆదాయ వనరులు లేనప్పుడే నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నా. మరి ఇప్పుడు మా పాప మా బాబు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, అందుకని మేము అన్ని విధాలుగా ఇప్పుడు ఇంకా బాగున్నాం. అందుకే రవి సార్కి నిన్న మొన్ననే ఒక మాట ఇచ్చాను నేను, సార్ మనకు స్టేజీ కళావేదిక కట్టిస్తాను నేను మా అమ్మ నాన్న పేరు మీద, ఇదే కాదు ఒక ఏడాది లోపల నేను కళావేదిక బ్రహ్మాండంగా కట్టించి తీరుతాను సార్ అంటే, మంచి సార్, కంగ్రాచులేషన్ సార్, మీకు తప్పకుండా మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, మీ అమ్మ నాన్నల పేర్లు మీరు దాని మీద లిఖించుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి రవి సార్ నాకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను అది కూడా వితరణ చేయడానికి ఆ బోర్డు అవన్నీ రాయించి ఆ స్టేజీ కట్టించడానికి ముందుకొచ్చా. మీ అందరి ముందు నేను సభా వేదికగా ఈ మాట కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా కుదిరితే ఒక ఏడాది లోపల మంచి స్టేజీ ఒక పాతికేళ్ళు యాభై ఏళ్ళు ఉండే విధంగా మనందరికీ గుర్తుండే విధంగా కట్టించాలనేది నాకు సంకల్పం ఉంది, కట్టిస్తాను. అలా ఇప్పుడు నేలమరిలో ఎంతోమంది పాతిక ఎకరాలు, పది ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఎంతోమంది కోటీశ్వరులు కూడా ఉన్నారు. కానీ కొద్దిగా మన స్కూల్ సంబంధించి మన గ్రామానికి సంబంధించి డెవలప్మెంట్స్లో పార్టిసిపేట్ కావట్లేదు అందరికీ. అది కొంచెం నాకు బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు మనకు ఉన్న దాంట్లో ఏదో చేతనైనంత కొద్దిగా ఒక one percent, two percent, five percent అట్లా అందరికి ఉపయోగపడే పనులు చేయడం వల్ల పోయేది ఏముండదు. ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి పనులు, విద్యార్థులకు గ్రామానికి ఉపయోగపడే పనులు చేస్తా పోతే అది మనకు భగవంతుడు ఏదో విధంగా సహకారం మనకు అన్ని విధాలుగా ఉంటుంది, భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. అందుకని ఇంకా గ్రామ పెద్దలు కొంతమంది ఈ గ్రామ డెవలప్మెంట్ కోసం, ఈ స్కూలు అభివృద్ధి కోసం ముందుకొచ్చి తలా ఒకటి.
నా ఆకాంక్ష. అలాగే మన స్కూల్కి ఎప్పటి నుంచో గేటు కూడా లేదు. అది మా తమ్ముడు బట్టిపల్లి ఉపేందర్ లాస్ట్ టైం మనం జనవరి ఇరవై ఆరుకు వచ్చినప్పుడే నా తమ్ముడు అది ప్రకటన చేసిండు. అది బహుశా కన్స్ట్రక్షన్ అవుతుంది, చేస్తున్నారు ఆ వర్క్, కంపల్సరీ అది కూడా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. అట్లా తలా ఒకటి ఏదో ఒకటి చేతనైంది చేస్తా పోతే స్కూల్ డెవలప్ అయింది, పిల్లలకు మంచి సౌకర్యాలు ఉన్నట్లు అవుతుంది. ఇంకా సార్ సార్ గురించి ఒకటి రెండు మాటలు చెప్పి విరమించుకుంటాను. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి సంతృప్తి ఇంకా దేంట్లో ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులు ఎన్నో రంగాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై నాలుగు డిపార్ట్మెంట్లలో భవిష్యత్తులో ఏదో ఒక రకం రంగంలో సెటిల్మెంట్ అవుతారు. ఒకరు ఉద్యోగం కావచ్చు, ఒకరు రాజకీయం కావచ్చు, ఒకరు ఇంకా లాయర్ కావచ్చు, ఒకరు ఇంకా వేరే రంగాల్లో కావచ్చు. అట్లా అది ఎవరి వల్ల సాధ్యమవుతుందంటే గురువు ద్వారా. అమ్మ నాన్న తల్లిదండ్రి గురువు దైవం అన్నారు. తల్లిదండ్రి తర్వాత దైవం అనలేదు. గురువుని పూజించండి పిల్లలు. మీరు అందరూ ఎందుకు చెప్తున్నా అంటే గురువుని పూజించండి, అమ్మ నాన్నల్ని గౌరవించండి, అనాథల్ని ఆదరించండి, ఇంకా సమాజాన్ని వృద్ధుల్ని గౌరవిస్తూ ఆదరిస్తూ మీకు చేతనైంది వృద్ధులకు కూడా సహకారంగా ఏదో ఒకటి చేస్తూ ఉండండి. అట్లా ఆ రకంగా ఏదో మీరు ఉపయోగపడుతూ అందరికీ ఈ సమాజంలో ముందుకెళ్లాలని మాస్టారు మీకు చివరగా మీ యొక్క దాంపత్య జీవితం నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస వాచ కర్మణ నేను మా బాలల హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన రెండు జిల్లాల తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాను sir. Thank you sir, thank you very much, thank you.